హాయ్ ఫ్రెండ్స్, ఏంటి గుడ్లు చూపిస్తున్నారు అనుకుంటున్నారా? ఎగ్ బిర్యానీ చేయబోతున్నాం ఫ్రెండ్స్. ఇవన్నీ ఒక గిన్నెలో పెట్టి ఉడికించుకోవాలి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని కోడిగుడ్లు ఉడికించుకోవాలి. ఇదిగోండి, వాటర్ వేసి గిన్నెలో ఎగ్స్ వేసి ఉడికించుకుంటున్నాం ఎగ్ బిర్యానీకి. ఇప్పుడు ఇదే గిన్నెలో రైస్ వండుకుందాం, అన్నం వండుకుందాం. కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర వేసేద్దాం, పచ్చిమిర్చి, ఓ బిర్యానీ ఆకు. ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక స్టార్ పువ్వు వేద్దాం, రెండు లవంగాలు, రెండు ఇలాచి ఫ్రెండ్స్, ఒక స్పూన్ సాల్ట్ వేసేద్దాం. కొద్దిగా నేను ఎప్పుడైనా బిర్యానీ చేస్తే ఆయిల్ రైస్లో వేస్తాను ఫ్రెండ్స్, ఎందుకంటే రైస్ మొత్తం అతుక్కోకుండా పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఇప్పుడు ఇది స్టవ్ మీద పెట్టేసి ఈ గిన్నె రైస్ ఉడికించుకుందాం ఫస్ట్. ఫ్రెండ్స్, రైస్ కింద స్టవ్ వెలిగించుకుందాం రండి. ఈ రైస్ ఉడికే లోపటికి మనం పెరుగు అవన్నీ మసాలా కలుపుకుందాం ఫ్రెండ్స్. ఒక కప్పు పెరుగు, చికెనే ఉండాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. చికెన్ బిర్యానీ లాగే రావాలంటే మనము ఎలా చికెన్ బిర్యానీ చేస్తామో అదే ప్రాసెస్లో చేయడమే ఫ్రెండ్స్. రెండు లవంగాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, గరం మసాలా, చికెన్ మసాలా వేసినాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, కొద్దిగా రైస్లో వేసినాం కాబట్టి కొద్దిగా సాల్ట్ వేసుకుందాం, కొద్దిగా పసుపు, కొద్దిగా కారం ఫ్రెండ్స్. ఇంకా పుదీనా, కొత్తిమీర వేసి కలుపుకోవడమే ఫ్రెండ్స్. ఇవన్నీ ఒక స్పూన్తో అయినా చాత అయినా ఇలా కలుపుకోవాలి. మొత్తం కలిపేసి రైస్ ఉడికిన తర్వాత కొద్దిగా దీంతో వాటర్ వేసేసి కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఒక నిమ్మకాయ కూడా పిండుకోవాలి ఫ్రెండ్స్. ఈ మసాలా అంతా ఇలా కలిపి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలన్నీ ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, అన్నం అంతా ఇలా మనం గంజం వేసుకున్నాం. ఇది రెండు పార్ట్లు చేసుకొని మన చికెన్ బిర్యానీకి కలిపినట్టే కలపాలి ఫ్రెండ్స్, సేమ్. ఫ్రెండ్స్, కొద్దిగా ఆయిల్ వేసి బాండీలో కొద్దిగా పసుపు, కారం వేసి ఇలా అన్ని ఎగ్స్ ఎగ్ బిర్యానీకి ఇలా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. కొద్దిగా షాక్ తోటి డాట్ పెట్టాలి, ఎందుకంటే ఇలా ఆయిల్ వేసినప్పుడు టప్ టప్ అనుకుని ఉంటాయి.
ఫ్రెండ్స్, కోడిగుడ్లన్నీ ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం బిర్యానీ మొత్తం చికెన్ బిర్యానీ లెక్క కలుపు. ఫ్రెండ్స్, ఇద్దో రైస్ కొంచెం సపరేట్ సపరేట్గా పెట్టాము. ఇప్పుడు దీంతో మనం ముందుగా తయారు చేసిన మసాలా పెరుగు అన్నీ వేసి ఇలా చేసాం కదా, ఇది కొద్దిగా వేసుకుందాం. ఉల్లిపాయలు కూడా ఫ్రై చేసిన వేసేసి ఇదిగోండి ఫ్రెండ్స్, కొంచెం ఇవన్నీ వేసేసుకోవాలి. ఇలాగా మన బిర్యానీకి లేయర్ లాగా ఎలా వేస్తామో, ఒక లేయర్ చికెను, ఒక లేయర్ రైస్ అలా అలా వేసుకోవాలి ఫ్రెండ్స్ ఎగ్ బిర్యానీ. ఫ్రెండ్స్, రైస్ పైన వేసాము. ఇప్పుడు మళ్ళీ కొంచెము రైస్, ఉల్లిపాయలు అన్నీ పెరుగు అంత వేసాము. ఇప్పుడు మనము ముందుగా తయారు చేసిన ఎగ్స్ వేసుకుందాం. ఇలా ఎగ్స్ వేసేసి ఫ్రెండ్స్ కొంచెం రంగు నీళ్ళు వేసేద్దాం. ముందు ఇవే కదా ఉండాల్సింది పిల్లలకు బాగా కలర్ఫుల్గా కనిపించాలంటే. ఇప్పుడు ఈ గుడ్లన్నీ ఇలాగ వేసేసి ఫ్రెండ్స్, మనము చికెన్ బిర్యానీ ఎలా క్యాప్ పెట్టి మగ్గనిస్తామో దమ్ వచ్చేదాకా అలా మగ్గనియాలి. అప్పుడు ఎగ్ బిర్యానీ రెడీ అవుతుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఫస్ట్ మనము స్టవ్ వెలిగించి మంట పెట్టాము. దీనిపైన మనం బిర్యానీ మగ్గనిస్తాం. ఎంత తోడి బిర్యానీ మగ్గినా అడుగు మటుకు అంటదు, ఎందుకంటే వేడి మొత్తం పెన్నానికే తగిలేదు కాబట్టి మాడిపోదు. ఫ్రెండ్స్, బిర్యానీ మొత్తం రెడీ అయిపోయింది. ఇప్పుడు క్యాప్ పెట్టి ఒక, ఎందుకంటే ఆల్రెడీ రైస్ మొత్తం బాగా ఉడికిపోయింది కాబట్టి ఇంకెక్కువ తోడి మగ్గనీయద్దు ఫ్రెండ్స్. ఒక రెండు సెకండ్లు అయితే చాలు, ఎందుకంటే ఎగ్ బిర్యానీ కదా, ఏం చికెన్ బిర్యానీ కాదు. ఇప్పుడు క్యాప్ పెట్టేద్దాం. ఇలా టైట్గా ఉండే క్యాప్ పెట్టేద్దాం ఫ్రెండ్స్, ఆవిరి అనేది బయటికి రాదు. ఇదిగోండి క్యాప్ పెట్టేసినాం, మగ్గనిద్దాం. ఫ్రెండ్స్, ఎగ్ బిర్యానీ రెడీ అయిపోయింది, చూద్దాం. వావ్, సూపర్గా ఫ్లేవర్ వస్తుంది ఫ్రెండ్స్. ఎగ్ బిర్యానీ మీరు కూడా ట్రై చేయండి అబ్బా, చాలా బాగుండిద్ది. చూడనీకే ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్, వాసన కూడా చాలా బాగా వస్తుంది. కంపల్సరీ ట్రై చేయండి. ఇంకా బిర్యానీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఫ్రెండ్స్, ఎగ్ బిర్యానీ, ఉల్లిపాయలు, షార్వా ఫ్రెండ్స్ కలుపుకోవడానికి ఇది ఎగ్ బిర్యానీ సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి మామూలు రైస్ తోటి ఎగ్ ఫ్రెండ్స్.
తిందురండి ఫ్రెండ్స్, మీరు కూడా చాలా బాగున్నాయి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. రహిత.